శ్రీమాత్రే నమః. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వారాహి అమ్మవారి దయ వల్ల మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎవరైతే ఈ వీడియోను చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులు మంగళవారం, గురువారం, శుక్రవారం. అదేవిధంగా తిథులు వచ్చేసి చవితి, పంచమి, అష్టమి, నవమి, అదేవిధంగా పౌర్ణమి, అమావాస్య లాంటి మహాపర్వదినాలలో అమ్మవారికి పూజలు చేసినట్లయితే విశేష ఫలితాలను ఇస్తాయన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారం ఏంటి అంటే, అమ్మవారికి ఇప్పుడు వచ్చేది అష్టమి. ఒక నెలలో రెండు అష్టమిలు వస్తాయి. ఆ అష్టమి రోజులలో మనం అమ్మవారికి ఏ విధంగా ప్రసన్నం చేసుకోవాలి అంటే, అమ్మవారిని ఒకవేళ ఫోటో ఉన్నట్లయితే ఫోటోకు అలంకరణ చేయటం కానీ, ఒకవేళ ఫోటో లేని వాళ్ళు, మా దగ్గర ఫోటో లేదు అనుకున్నటువంటి వాళ్ళు ఒక దీపాన్ని పెట్టుకుని ఆ దీపం కాంతిలో అమ్మవారిని ఆవాహనం చేసుకోండి. అంటే అమ్మవారి రూపాన్ని మనం మన ముందు అమ్మవారి రూపమే ఉన్నది అన్నట్టు ఆవాహనం చేసుకోవాలి. అమ్మవారి గాయత్రి మంత్రాన్ని, మూల మంత్రాలను చదివి అమ్మవారికి పుష్పాలంకరణ చేసి ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారాన్ని చేయండి. ఒక కొబ్బరికాయను తీసుకొని కొట్టండి, రెండు ముక్కలు అవుతుంది. ఆ రెండు ముక్కలలో దానికి ఉన్నటువంటి కొబ్బరి పీచును, జుట్టును తీసేసి ఇప్పుడు మనకు ఫోటోలో కనిపించే విధంగా ఆ దీపాలను పెట్టండి అమ్మవారి ముందు. తర్వాత తొమ్మిది యాలక్కాయలు తీసుకొని ఫస్ట్ నా నీటిలో నానబెట్టండి. ఆ తొమ్మిది యాలక్కాయలు నీటిలో నానబెట్టిన తర్వాత కొంచెం మెత్తగా అయితే సూది తీసుకుని వాటిని ఒక మాలగా గుచ్చి అక్కడ ఉన్నటువంటి అమ్మవారి రూపం ఉన్న, ఒకవేళ మీ దగ్గర విగ్రహం ఉన్నట్లయితే విగ్రహానికి, లేదా మనం దీపమని దీపంలో అమ్మవారిని ఆవాహన చేసుకుంటే ఆ దీపం కుందు చుట్టూగా ఈ యాలకుల మాలను వేయండి. వేసి మీకున్నటువంటి సమస్య, అమ్మ నాకు ఆర్థికంగా నేను బాలేను, నాకు ఈ సమస్యల నుంచి గట్టెక్కించు, లేదా మా అమ్మాయి వివాహం అవ్వట్లేదు తొందరగా కరుణించు, నాకు సంతాన భాగ్యం లేదు సంతానం అయ్యేటట్టు చేయి, ఉద్యోగం లేదు ఉద్యోగం వచ్చేటట్టు దీవించు అని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటే మీకు ఖచ్చితంగా అమ్మవారు ఏదో ఒక రూపంలో అయితే దారిని చూపెడుతుంది. మీకున్నటువంటి ఈ ఇప్పుడు చెప్పుకున్నటువంటివి ఏవైనా కానీ ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో మీకు ఏదో ఒక విషయాన్ని అమ్మవారు దారి చూపెడతారు. ఈ ఇలా చేసినట్లయితే ఇలా ఎన్ని రోజులు చేయాలి అంటే తొమ్మిది అష్టమిలు చేయండి. తొమ్మిది అష్టమిలు చేసినట్లయితే మీకు నెక్స్ట్ అష్టమి వరకు ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి సమస్య అయితే తీరుతుంది. ఈ విధంగా చేసినటువంటి యాలకుల మాలను నెక్స్ట్ అష్టమి వరకు ఉంచి నెక్స్ట్ అష్టమి రోజు ఏం చేయాలి అంటే దాన్ని పారే నీళ్ళలో కానీ లేదా చెట్ల మొదట్లో కానీ వేయండి. మళ్ళీ నెక్స్ట్ అష్టమి రోజు మళ్ళీ తొమ్మిది యాలక్కాయలు తీసుకొని మళ్ళీ నానబెట్టి మళ్ళీ మాల వేసి అమ్మవారిని వేడుకోండి. ఈ విధంగా ఖచ్చితంగా మనస్ఫూర్తిగా అమ్మవారిని చేయండి. వాటితో పాటుగా ఇప్పుడు చెప్పుకోబోయే మంత్రాన్ని చదవండి. ఓం ఐం క్లీం శక్తి స్వరూపి వారాహి దేవి అయి నమః.
ఓం ఐం క్లీం శక్తి స్వరూపి వారాహి దేవి అయి నమః. ఓం ఐం క్లీం శక్తి స్వరూపి వారాహి దేవి అయి నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అమ్మవారిని తలుచుకుంటూ జపించండి. ఇది ప్రొద్దుట చేయాల్సిన పూజ. ఒకవేళ మీకు వీలు కాలేదు అనుకుంటే సాయంత్రం ఎనిమిది గంటల తర్వాత ఈ పూజను చేయండి. ఖచ్చితంగా మీరున్నటువంటి సమస్యల నుంచి మీకున్నటువంటి కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. అమ్మవారిని భక్తితో, శ్రద్ధలతో, నమ్మకంతో పూజించి అమ్మవారిని వేడుకోండి. ఎలాంటి దారినైనా, ఎలాంటి సిచ్యువేషన్లో అయినా మీకు దారిని చూపెడుతుంది. శ్రీమాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అదేవిధంగా మరొకరికి షేర్ చేయండి. ఇంకొన్ని వీడియోలు చేయడానికి మనకి ప్రోత్సాహకరంగా ఉంటుంది.